Friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్, సో మనం ఎక్కడున్నాము ఏంటనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. కానీ కొత్త వారి కోసం మనమైతే ఒకసారి అయితే క్లియర్ అడ్రస్ అనేది చెప్దాం అనమాట. అండ్ Guntur లో ఉన్నామండి. అభయాంజనేయ కట్ పీసెస్ షాప్ లో అయితే ఉన్నాము. షాప్ నెంబర్ 9A. And మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా క్లియర్ గా అడ్రస్ మీకు కావాలంటే బస్ స్టాండ్ కి చాలా దగ్గరగా వీరి షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనే ఒక కాంప్లెక్స్ లో. అండ్ ఆ కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. సిమ్స్ కాలేజ్ ల్యాండ్ మార్క్ మీరు చెప్పగానే, అంటే రైల్వే స్టేషన్ లో దిగినా, బస్ స్టాండ్ లో దిగినా ఆటో సర్వీసెస్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. అండ్ సిమ్స్ కాలేజ్ పక్కనే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. Shop number 9, Abhaya Anjaneya cut pieces. And ఇప్పటి వరకు వీరి షాప్ నుంచి మన ఛానల్లో 210 వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేసామండి. ఇప్పుడు మీరు వాచ్ చేస్తున్న ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి 211. ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఈ వీడియోలో కూడా మీకు ఫుల్ ఆఫర్స్ తో కలెక్షన్ అనేది మేమైతే షేర్ చేస్తాము. అండ్ వీరి దగ్గర ఫుల్ సారీస్, కట్ సారీస్ రెండు అవైలబిలిటీలో ఉంటాయి. కట్ సారీస్ వచ్చేసరికి మీకు కట్ బిట్స్ 10 రూపీస్ నుంచి కట్ సారీస్ లో మీకు 200, 250 వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే ఫుల్ సారీస్ కూడా మీకు వచ్చేసరికి కొంచెం లో ప్రైస్ నుంచి మీకు ఏదేమైనా మీడియం అంటే మీడియం బడ్జెట్, లో బడ్జెట్లు, కొంచెం తక్కువ బడ్జెట్ లో ఎక్కువ కలెక్షన్ కావాలి అండ్ స్టార్టింగ్ బిజినెస్ చేస్తున్నాము అండ్ లో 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 ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అనుకునే వాళ్ళకి మీ దగ్గర ఎక్కువ కలెక్షన్ అయితే గ్యాదర్ అవుతుంది, ఎక్కువ కలెక్షన్ కలుపుకోగలుగుతారు. అలానే కాటన్ లో కూడా ఫుల్ కలెక్షన్ ఉందండి. కాటన్ కట్ జాయింట్ సారీస్ నుంచి అండ్ లకాని బృందా బ్రాండెడ్స్ వరకు మనకి అన్ని రకాల కాటన్ కలెక్షన్ అయితే ఉంది. అదైతే విజిట్ చేయండి, ఎందుకంటే ఎండల కాలము ఆ కలెక్షన్ ఎక్కువ కస్టమర్లకు నీడ్ ఉంటుంది కాబట్టి. సో లేట్ చేయకుండా 211 విశేషాలు ఏంటనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. అయితే వచ్చేసామండి, కలెక్షన్ లోకి అయితే వచ్చేసాం. మన ఫస్ట్ కలెక్షన్ అనమాట pure tussars digital prints with మనకి బార్డర్ వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ కలర్ బార్డర్ అండ్ మనకి విస్కోస్ డోరియా, మధ్యలో వచ్చేసరికి కలంకారీ అండ్ మనకి పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా టాజిల్స్ అండ్ మనకి అంతా కూడా సారీ మీద కూడా డోరియా అయితే వచ్చిందనమాట లైన్ అనేది.
ప్యూర్ టస్సర్స్ అండి. pure tussar మీద డిజిటల్ ప్రింట్లు.
అండ్ మనకి సారీ కూడా మంచి కలంకారీ వీవింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్, మంచి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. సారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అట్రాక్టబుల్ గా ఉందో, అస్సలు మిస్ అవ్వద్దండి. సో కలెక్షన్ ఎంత పడుతుందండి?
399 పడుతుంది మేడం.
399 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఏ కలెక్షన్ మీరు తీసుకున్నా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలుస్తాయి వీరి దగ్గర. ఇప్పుడు ఏంటంటే బయట యాజ్ పర్ రూలు ఒక సారీ చూసామనుకోండి, అందులో మనకి 7 కలర్స్, 8 కలర్స్, 6 కలర్స్ అలా ఉంటాయి కదా, అవన్నీ సెట్ వైజ్ తీసుకోవాలి అంటూ ఉంటారు. ఇక్కడ అలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ కలెక్షన్ చూసారు అండ్ టస్సర్ జార్జెట్స్ లో అండ్ వీటిల్లో వచ్చేసరికి ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. సో మీకు కలెక్షన్, కలర్స్, డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి మీ బడ్జెట్ లో. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, హ్యాపీగా రండి. అండ్ మీకైతే చాలా యూస్ఫుల్ గా ఉండే one of the best shop అనమాట.
ఇంకొకటి ఉందండి, ఇప్పుడు ఇన్ని చెప్తున్నామంటే పెట్టుబడి పెట్టి అలా తీసుకునే వాళ్ళకైనా ఈ షాపు కనెక్టివిటీ అంటే అలా ఏం లేదు. మనం చెప్పిన ఈ 399 రూపాయల ప్రైస్కి మీరు సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా డిజైన్స్ అయితే వచ్చేద్దాము. అండ్ మంచి mehndi green colour combination, mehndi green with మనకి వచ్చేసరికి పర్పుల్ షేడ్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్రిక్ షేడ్ అండి. అండ్ కింద క్రీమ్ కలర్ అయితే మనకి కలంకారీ కొంచెం ఫాన్సీ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలర్ అయితే వచ్చిందనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి బ్యూటిఫుల్ గా ఉంది. స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ బ్లూ అండ్ డిజిటల్స్ అనమాట. పీచ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి కొంచెం ఆనియన్ పింక్ షేడ్, అలానే మనకి రేడియం గ్రీన్ అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ ని. బయట అయితే ఇవన్నీ కూడా మనకి 550s అలా అయితే ఉంటాయి. And lavender colour, orange colour combination, blue with కనకాంబరం షేడ్. అండ్ ఓపెన్ చేస్తే ఎవ్రీ సారీ చాలా బాగుంటుందండి. ఒకసారి మళ్ళీ ఓపెన్ చేద్దామండి. సో మంచి లైట్ ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, సారీ అయితే చాలా బాగుంది, వెరీ వెరీ నైస్. ఇది బ్లౌజ్ అండి.
Blouse part.
So miss చేసుకోవద్దండి. జస్ట్ కేవలం 399 రూపాయలు ప్రైస్ కే ఇలాంటి సారీస్ మీ సొంతం అయితే అవుతాయి. ఇది కూడా చూడండి, డిఫరెంట్ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఏ సారీ తీసుకున్నా టూ గుడ్ అండి, టూ టూ గుడ్ అనమాట. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్. And
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. దీంట్లో డిఫెక్ట్స్, మిస్ప్రింట్స్ అలాంటివి ఏమీ రావు.
so no misprints, no damages, ఇవన్నీ కూడా ఫ్రెష్లు. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రెష్ మిక్స్ కలెక్షన్ అనమాట. ఇలా మనకి వచ్చేసరికి అన్ని కూడా
ఇలా కవరు, ఫోటో అన్నీ వస్తాయండి ప్రతిసారి కూడాను. మనం ఏంటంటే వీడియో కోసం, మీ క్లారిటీ కోసం అన్ని కూడా తీసి చూపిస్తున్నాను.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి water blue colour combination with మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో సారీ అయితే మాత్రం వెరీ నైస్. ఇక్కడ ఉండేది మీకు బ్లౌజ్ అనమాట. సారీ లుక్ ఇది ఎంత బాగుందండి. నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్లూ షేడ్. ఇది కూడా వెరీ నైస్ అండి, చాలా బాగుంది. Grey colour, light grey and మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. Just 399, really amazing price. And మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి లైట్ లావెండర్ విత్ మనకి బ్లూ షేడ్ అనమాట. నాకైతే ఎవ్రీ సారీ ఓపెన్ చేయాలనిపిస్తుందండి. రియల్లీ నైస్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు. అండ్ బ్లూ కలర్, అలానే మనకి డార్క్ అరిటాకు పచ్చ, ఫ్రెష్ మిక్స్లు, super beautiful designs and colour combinations కూడా చాలా బాగుంది. బాటిల్ గ్రీన్, అలానే మనకి grey colour combination and one more beautiful వచ్చేసరికి నిండు మెహందీ పచ్చ అనమాట. చాలా చాలా నైస్ అండి. Abhaya Anjaneya cut pieces, light lavender and dark lavender. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి. గ్రీన్ ఇది కూడా మనకి మల్టీ కలర్ అండ్ కనకాంబరం షేడ్ బార్డర్ అనమాట. చూడండి ఈ కలర్ ఎంత డిఫరెంట్ గా ఉందో, mehndi green colour, very very nice అండి, చాలా నైస్. కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి ఒకసారికి మంచి ఫాన్సీ డిజైన్ అయితే వచ్చిందనమాట, లెటర్ ప్యాడ్ స్టైల్లో. ఇది కూడా మనకి బ్రింజాల్ కలర్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి. ఈ రోజు ఆఫర్ సేల్ లో, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో అండ్ 211వ వీడియోలో మనం ఇస్తున్నాం కేవలం 399 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, అదైతే గమనించండి. ఇప్పుడు ఈ రోజు స్పెషల్ వీడియోలో సెకండ్ కలెక్షన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. సెకండ్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదామని చెప్పాను కదండి. సెకండ్ కలెక్షన్ కి వెళ్లే ముందు ఇప్పుడే ఒక న్యూస్ అయితే తెలిసిందనమాట. అండ్ అదేంటనేది వారి మాటల్లో విందాము.
ఈ రోజున స్పెషల్ ఆఫర్ ఏంటంటే అండి, మనం నిన్నటిదాకా ఆఫర్స్ ఇచ్చాం కదా అన్న, ఈ రోజు దాంట్లో ఆఫర్ లేదా అనుకోకుండా దానికోసం మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. మినిమం 9 చీరలు. అంటే మీరు ఫస్ట్ ఈ ఒక్క కలెక్షన్లో తీసుకోవాలని లేదండి, వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన 9 చీరలు సెలెక్ట్ చేసుకుని 9 చీరలు పర్చేజ్ చేస్తే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది.
త్రూ అవుట్ ఇండియా మీకు ఎక్కడికి కావాలన్నా పంపిస్తానండి. ఆర్టీసీ వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్
సో మనకి కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కలెక్షన్ ఎండ్ అయ్యేంత వరకు ఈ రోజు 211వ వీడియోలో మీరు ఏ కలెక్షన్ లో ఎనీ 9 చీరలు మీకు నచ్చిన కలర్స్ లో నచ్చిన డిజైన్స్ లో మీరు కనుక తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, గమనించండి.
ఎండ్ వరకు తీసుకోవచ్చు.
సో ఈ రోజు స్పెషల్ ఇదనమాట.
ఇంకొకటి అండి, మీకు ఒకవేళ ఆర్టీసీ లేదు నియర్ బై అనుకుంటే మీకు కొరియర్కి చేయాలి అనుకోండి, 50% మీది, షిప్పింగ్లో 50% మాది, అలా కూడా తీసుకోండి. అన్న మేము మాకు ఏరియాకి లేదు, మేము ఒక 20 కిలోమీటర్లు వెళ్ళాలి, 30 కిలోమీటర్లు వెళ్ళాలి, మేము వెళ్ళలేము అనుకుంటారా? అది కొంచెం పెద్దవాళ్ళ కోసం ఇది ఇస్తున్న ఆఫరు. 50% మీరు షిప్పింగ్ పెట్టుకోండి, 50% షిప్పింగ్ నేను ఫ్రీ ఇస్తాను.
నెక్స్ట్ ఓకే.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మన కస్టమర్లకి ఎంతగానో ఇష్టమైన collection and Abhayanjaneya cut pieces అనగానే గుర్తుకొచ్చే కలెక్షన్ అండ్ మనకి బిగ్ బార్డర్ శారీస్ అనమాట. అయితే ఈ sari big borders surprising 1 gram లో కాకుండా మనకి పైతాన్స్ లో, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి కతాన్స్ లో వచ్చినాయి అనమాట. పైతానీలో కతాన్స్ లో వచ్చినాయి అనమాట. వీటిల్లో మనకి rich look, heavy borders, heavy పళ్ళులు అండ్ కొత్త కొత్త కలర్స్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వాటిని అయితే ఒక లుక్ అయితే వేసేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, మంచి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి మంచి రెడ్ కలర్ బార్డర్, అలానే మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా లైవ్స్ లో మనకి స్టిల్ చాలా చాలా ప్రైజెస్ లో సేల్ చేస్తున్నారు. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ అండ్ హ్యాండ్స్ అయితే బుట్టా వస్తుంది అనమాట. ఇందులో కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. అందులోనే మనకి మిస్ప్రింట్స్ అవి ఏమి ఉండవు, మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో దానివల్ల మీకే యూజ్ అనమాట. ఎక్కువ డిజైన్స్ అయితే కలుస్తాయి. ఇలాంటి బార్డర్ లెస్ కూడా ఒక డిజైన్ అయితే మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. మంచి డార్క్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట, సిల్వర్ కాంబినేషన్. ఇదైతే మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి బుటా వచ్చింది అనమాట, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా
అండ్ ఇలాంటి కాన్సెప్ట్ లో ఈ ఫ్లవర్ వీవింగ్ మారుతా అండ్ మనకి ప్లెయిన్స్ లో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కథాన్స్ అనమాట. ఇది చూడండి మనకి కొంచెం ఫ్లవర్ బొకే స్టైల్లో ఉందన్నమాట.
Really nice. ఇది ఒక ఫ్లవర్ లుక్ లో ఉంది. కింద మనకి వచ్చరికి ఇందులో కూడా మనకి పింక్ ఉంటే ఈ సారీలో వచ్చరికి మనకి ఎల్లో కలర్ వచ్చింది అనమాట. పైతాన్స్ పళ్ళు రిచ్ అయితే వస్తాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి రిచ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మధ్యలో ఇంకో ప్లేన్ కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తాము. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి పింక్ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో పర్పుల్ అండ్ మనకి lavender colour. And one more ఇంకో కథ తీద్దామండి.
చూడండి.
అండ్ మనకి వచ్చరికి నేరేడు కలర్, ఎందుకంటే పళ్ళు అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్ పక్కా రిచ్ లో వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ ఓపెన్ చేసాం, సిల్వర్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు మాత్రం మీకు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మాత్రం మీకు బుట్టా వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఇందులోనే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అసలు మిస్ చేసుకోవద్దండి ఎవ్వరూ కూడా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. ఎందుకంటే కొంచెం ఎండలకి, ఇంకోటి ఏంటంటే బార్డర్లెస్ ఇలాంటి సారీస్ కూడా చాలా నీడ్ ఉంటుంది, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే మీకు బయట ప్రైస్ చాలా హెవీగా ఉందండి, ఎక్కడ మీకు 800 900 బిలో లేదు. ఈ రోజు అయితే మనం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నాము. ఇందులో పీకాక్స్ వచ్చినాయి, ఫ్లవర్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుందండి. రెడ్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్, కింద మనకి పీకాక్ బార్డర్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రెడ్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసిన colour navy blue and red colour. అలానే మనకి వచ్చరికి black and red colour combination. ఇందులోనే మనం ఇందాక బ్లూ అండ్ బ్లూ మనం బ్లూ బార్డర్ చూసాము. One more beautiful red colour అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సారీస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. Wow, blue colour self border, పళ్ళు, బ్లౌజ్ మీద మనకి బుటా వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఎనీ 9 సారీస్ మీరు తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, గమనించండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఏదైనా ఆర్టీసీకి మాకు లేదండి ఫెసిలిటీ, ఒక 30-40 కిలోమీటర్లు అలా ఎక్కువ ఉంటుంది, వెళ్ళి తీసుకోలేము అనుకునే వాళ్ళకి అండ్ డిటీడీసీకి కూడా హాఫ్ అమౌంట్ మీరు బేర్ చేస్తే మనం ఇస్తామని చెప్తున్నాము. అలానే మనకి red and blue colour combination, ఇది కూడా చూద్దామండి. డిఫరెంట్ కనకాంబరం షేడు, చాలా బాగుంది. ఇది కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ. అండ్ బుటా కూడా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ ఇలాంటి సారీ కూడా ఒకటైతే తీద్దాము. సో నైస్ అండి. నిండు కుంకుమ ఎరుపుకి మనకి blue colour combination. Abhayanjaneya cut pieces నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. సింగిల్ సారీ బ్లౌజ్ అనమాట. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, 9 సారీస్ కనుక తీసుకుంటే 9 సారీస్ ఒకటే దానిలో తీసుకోవాలని కూడా లేదండి. వీడియో మొత్తం చూడండి, చక్కగా హ్యాపీగా చూడండి. మొత్తం చూసి మీకు నచ్చిన ప్యాటర్న్స్ లో ఏ నైనైనా తీసుకోండి. వాటిలో నుంచి మీకు వచ్చరికి అప్పుడే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఈ సిల్వర్ బుట్ట కూడా చూద్దామండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి గులాం పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సిల్వర్ చెక్స్ లో మనకి మయూరీస్ వచ్చినాయి. ఇది మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
బ్లౌజ్ కొంచెం
బ్లౌజ్ కూడా చాలా బాగుంది అసలు, వెరీ వెరీ నైస్ అనమాట. అలానే మనం ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ లోనే మనకి పింక్ కూడా ఉంది, పర్పుల్.
సో మంచి కనకాంబరం షేడు. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అలానే మనకి వచ్చరికి వంకాయ కలర్ ఉంది, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ. ఇవి తీద్దామండి. ఇందాక మనం సిల్వర్ లో ఒకటి చూసాము అచ్చంగా బ్లూ అండ్ పింక్ తో. ఇప్పుడు మనము red and Rama green colour combination లో కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, మిస్ చేసుకోవద్దండి. ఓ మిస్ చేసుకోవద్దండి, మిస్ చేసుకోవద్దు అంటున్నాను నేను. ఒకటి చెప్పలేదు ఇంతకు మీకు ప్రైస్ ఎంత పడుతుంది అని చెప్పేసి. బయట ఏమో 900 ఏవో అలా ఉంటుంది, లైవ్స్ లో అదరగొడుతున్నారు, ప్రైజెస్ దంచేస్తున్నారు అన్నా గానీ మన ప్రైస్ చెప్పలేదు.
499 పడుతుందండి మన ప్రైస్ వచ్చేసరికి.
కేవలం 499 రూపాయలు ఈ రోజు స్పెషల్ ప్రైస్. పైతానీస్ అండ్ ప్యూర్ కతాన్స్ తో.
9 తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ అన్నాను కదా అని ఒక చీర ఇవ్వరని లేదండి, మీరు ఒక్కటి కావాలన్నా తీసుకోండి, కాకపోతే షిప్పింగ్ అనేది విడిగా ఎక్స్ట్రా పడుతుంది అంతే.
సో ఇప్పుడైతే మన వీడియోలో థర్డ్ కలెక్షన్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము. థర్డ్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి బెనారసి లైట్ వెయిట్ పట్టు సారీస్ అనమాట. అండ్ వీటిల్లో కూడా మనకి ఏంటంటే మిక్స్డ్ కలర్స్, మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ నుంచి మీరు ఏ కలెక్షన్ లో ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్క చీర కూడా పార్సల్ ఇస్తాం, ఇదైతే గమనించండి. అండ్ మంచి లైట్ వెయిట్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో కలర్, సో వీటిలో మనకి number of collection peach orange, అలానే నెక్స్ట్ వచ్చరికి ఎల్లో అండ్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చరికి పింక్ బ్లూ చూడండి. సో ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు అయితే పడుతుంది. అండ్ మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఇలాంటివి మనమైతే అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే షేర్ చేసాము.
ఇవి మనం అంతకుముందు 499 సేల్ చేసినామండి, ప్రెసెంట్ ఆఫర్లో ఓన్లీ 399 ఉన్నాయి.
కేవలం 399 రూపాయలు అనమాట. అండ్ ఇంతకు ముందు ప్రైస్ కి ఇప్పుడు ప్రైస్ కి 100 రూపీస్ వేరియేషన్స్ తో పాటు 9 సారీస్ ఏమైనా తీసుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెట్టాము. అలానే 9 సారీస్ తీసుకుంటే బస్ స్టాండ్ అవకాశం లేదు అనుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబోతున్నాము. సారీ అండి, ఫ్రీ షిప్పింగ్ లో హాఫ్ మీరు హాఫ్ మేము ఇవ్వబోతున్నాం అనమాట. ఇవి కూడా మనకి వచ్చరికి మంచి కరాచీ పట్టు. ఇవి కూడా ఫుల్ సేల్ అయితే చేసాము. ఇంతకుముందు ఆల్మోస్ట్ 599, 499, ఇప్పుడు ప్రెసెంట్ ప్రైస్ అయితే 399 పెట్టామండి. ఇది కూడా మీకు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి. ప్యూర్ మనకి వచ్చరికి కాటన్ బేస్ మీద పట్టు సారీ లుక్ వస్తుంది కాబట్టి ఎండలకు కూడా చాలా బాగుంటుంది కంఫర్టబుల్ గా.
Blouse, brocade blouse.
blouse అనమాట. Honey colour, red colour combination, yellow with pink colour combination. So cut border అయితే వచ్చింది. ఇలాంటి స్టైల్ ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్కటి మీకోసం ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు కాబట్టి కొంచెం డిజైన్స్ తెలియవు కదా అని చెప్పేసి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సారీ కూడా చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ గా కూడా ఉందన్నమాట. పైతానీ బార్డర్ కూడా ఒకటైతే తీద్దాము. అండ్ బ్లూ అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్ అనమాట.
రియల్లీ రియల్లీ నైస్ అండి. సో చాలా బాగుంది బ్లౌజ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి మీనా బుటాతో మనకి వచ్చేసరికి pink colour combination. So price వచ్చేసరికి కేవలం కేవలం సర్ప్రైజింగ్ ప్రైస్ 399 రూపాయలు ఓన్లీ అండి. సో కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. పింక్ అండ్ మనకి green colour. So one more beautiful Rama green with మనకి pink colour combination. Pink with మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. ఇలాంటి స్టైల్ కూడా ఒకటి తీయలేదు కదా. ఇలాంటివి కూడా ఆల్మోస్ట్ మనం బ్లూలో వేసాం, పింక్ లో వేసాం, గ్రీన్ లో వేసాం, ఎమరాల్డ్ పచ్చలో వేసాము. మీకు వన్ ఆఫ్ the pattern అని ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ లైట్ వెయిట్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ కరాచీలో కూడా మనకి వచ్చరికి ప్యారెట్ గ్రీన్ కూడా సిల్వర్ బార్డర్ తో అవైలబిలిటీలో ఉంది. Rich blue colour combination. ఓ ఇవి ఆల్మోస్ట్ ఇక్కడే మనకి 4 పీసెస్ వచ్చినాయండి. ఇది మనకి బర్బరీ అండ్ బర్బరీ కూడా ఒకటి ఇద్దామండి. ఆల్మోస్ట్ ఒక 6-7 మిక్స్డ్ డిజైన్స్ చూపిస్తున్నాము. ప్రతి దానిలో మీకు వన్ ఆఫ్ the pattern అయితే మనం ఓపెన్ పిక్ ఇచ్చామన్నమాట. సో ఎవ్వరు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు ఓన్లీ. ఆరెంజ్ అంటే మనకి గ్రే కలర్ అన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకి సేమ్ ప్యాటర్న్ చూడండి, మనకి పింక్ విత్ ఎమరాల్డ్ పచ్చ. మనం అది ప్యాటర్న్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇచ్చాము. అండ్ లైట్ వెయిట్ 9 సారీస్ కనుక తీసుకుంటే మీకు ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. అది కూడా మిస్ అయితే ఎవరు చేసుకోవద్దండి. మంచి golden lemon yellow colour. So ఇది స్టైల్ అండి. ఇది సో వన్ మోర్ వచ్చేసరికి చిలక పచ్చ కలరు. ఇది ఒకటే ఉంది లెనిన్ స్టైల్. అండ్ ఈ పీస్ కూడా మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు. ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో మీ సొంతం అయితే అవుతాయి అనమాట. కలెక్షన్ అయితే ఎవరు అయితే వదులుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. లో మన నెక్స్ట్ కలెక్షన్ ఈ 211వ వీడియోకి లాస్ట్ కలెక్షన్. అండ్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన కలెక్షన్. అండ్ 1 గ్రామ్ పట్టు సారీస్ లో అండ్ లైట్ వెయిట్ లో కొత్త కలర్స్, కొత్త కాంబినేషన్స్, కొత్త వీవింగ్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాము. అండ్ సేమ్ ప్రైస్ 499 రూపాయలు. కొంచెం బయట అయితే కొంచెం ప్రైజెస్ కూడా ఇలాంటి సారీస్ ఈ రిచ్ లుక్ లో చాలా హెవీగా అయితే ఉంటుంది. కానీ మనము 1 గ్రామ్ ఫస్ట్ నుంచి ఈ ప్రైస్ కే ఇస్తున్నాం కాబట్టి 1 గ్రామ్ లో ఇప్పుడు హెవీ ప్యాటర్న్స్ వచ్చినా కూడా సేమ్ ప్రైస్ కే మీకైతే స్టిల్ అయితే ఆఫర్ లో కంటిన్యూ అవుతుంది. అండ్ వీటిల్లో కూడా మీకు ఏ కలెక్షన్ అయినా 9 తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది, అదైతే గమనించండి. అచ్చంగా ఇవే మన వాళ్ళు చాలా మంది తీసుకునే వాళ్ళు ఉన్నారనమాట. అండ్ ప్రైస్ మాత్రం రీజనబుల్ అండి. అండ్ మనకి మంచి రామా గ్రీన్ కలర్ కి మనకి ఆరెంజ్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. విత్ మీకు పళ్ళు రిచ్ లుక్ లో శారీ మొత్తం గ్యాప్ లేకుండా వీవింగ్ అండ్ బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. పైగా ఈ సారీ కొంచెం లైట్ వెయిట్ లో వచ్చినాయి. బ్లౌజ్ ఇటు ఉందండి. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే ఇదనమాట. అండ్ ఇప్పుడు వీటిలో సేమ్ అంతేనండి లక్కీ. అండ్ మనకి మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి వీవింగ్స్ మారుతూ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. బార్డర్ మీద మీకు కలర్ తో పాటు గోల్డ్ లుక్ ఎలివేటెడ్ గా కనిపిస్తున్న పళ్ళు దగ్గరకు వచ్చేసరికి మాత్రం చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట.
And light pink and dark magenta colour, అలానే లావెండర్ అండ్ మనకి వచ్చరికి purple colour combinations. And colours మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. పళ్ళులు రిచ్ ఉంటాయండి. మధ్య మధ్యలో కొన్ని పళ్ళులు మళ్ళీ ఓపెన్ చేద్దామండి.
చెప్పండి.
పళ్ళు దగ్గరకు వచ్చేసరికి మాత్రం చాలా హెవీ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీగా ఉంటుందండి.
పళ్ళు,
బ్లౌజ్ అనమాట. Very nice, Very nice.
sari.
చూసారు కదా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్, మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్. ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, మెరూన్ రెడ్, ఇదేమో గ్రీన్ అండ్ రెడ్ అనమాట. అండ్ లావెండర్ విత్ మనకి పింక్. అండ్ మనం పింక్ కలర్ కూడా ఒకటి తీద్దామండి. సో మిస్ చేసుకోవద్దండి. పింక్ అండ్ మనకి రెడ్డిష్ అంటే టొమాటో రెడ్ కలర్ షేడ్ అనమాట. చూడండి ఎంత రిచ్ లుక్ లో ఉన్నాయో. నిజంగా ఈసారి లైట్ వెయిట్ లో వచ్చిన వీవింగ్ చాలా స్పెషల్ అయితే ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎన్నో ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం అన్నిటికీ హెవీ కాస్ట్ లో కొనలేము. అండ్ అలాంటప్పుడు ఏంటంటే సింపుల్లో జస్ట్ 499 రూపాయల్లో వెరీ వెరీ రిచ్ లుక్ అనమాట. కలెక్షన్ అయితే ఎవ్వరు వదులుకోవద్దండి. అండ్ రెడ్, ఇది పింకే కదండి, ఇంకోటి పింక్ లో ఇంకోటి ఓపెన్ చేస్తున్నాము. సో జస్ట్ ఈ రోజు ఇస్తున్న ప్రైజెస్ అయితే మాత్రం అన్బిలీవబుల్ అనమాట. కొన్నిటి కరాచీలు వాటికైతే మీకు 100 రూపీస్ అయితే లెస్ చేసాము. అండ్ ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ గా సూపర్ ప్రైస్ అయితే వీడియో అయితే నడిచిందనమాట. అండ్ షాప్ అడ్రస్ ఇంకోసారి అయితే చెప్దామండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhayanjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మీరు వాచ్ చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి 211 అండి. అండ్ మనం 212వ వీడియోతో అండ్ అది కట్స్ వస్తాము లేదంటే కాటన్ వస్తాము మాకే తెలీదు. కాటన్ మీద ఆఫర్ ఇవ్వబోతున్నాము. అలానే కట్స్ మీద కూడా మీకు ఆఫర్ తో వీడియో రాబోతుంది. అండ్ ఎప్పుడు ఏ వీడియోస్ వస్తాయో మీరైతే ఛానల్ ని అండ్ షాప్ ని అయితే ఫాలో అవుతుండండి. అండ్ వీరికి కూడా ఛానల్ అయితే ఉంటుంది. వారి ఓన్ ఛానల్లో కూడా షార్ట్స్ అనేది రిలీజ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి అండ్ వారి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. అంతవరకు take care and bye friends.